మన షాప్ వచ్చేటప్పుడు Surya Handlooms Mangalagiri Tenali Road లో కొత్త రామాలయం దగ్గర ఉంటుందండి. ఈ రోజు ఈ లాంగ్ వీడియోలో మంగళగిరి హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టులో 150 బార్డర్ శారీస్. ఇది ఒక మోడల్ అండి, గోల్డ్ జరీ. ఇది ఒక మోడల్ అండి గ్యాప్ బార్డర్ లో. ఈ రెండు మోడల్స్ కలర్స్ చూపిస్తానండి. రెండు పట్టు శారీసేనండి. మోడల్స్ ఒక్కొక్కటి మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ముందు ఈ గ్యాప్ బార్డర్ లో కలర్స్ చూడండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం ప్లేన్ వస్తుంది. కలర్స్ చూడండి, ఇవన్నీ కలర్స్ బ్యూటిఫుల్ కలర్స్ అండి. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. 150 గోల్డ్ జరీ బార్డర్ అండి. కింద సైడ్ ఏమైనా 150 ఉంటుంది, పైన వచ్చేపటికి 50 బార్డర్ ఉంటుందండి. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ లో పట్టు శారీస్ అండి. ఇవి మనకు బల్క్ క్వాంటిటీలో కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఈచ్ కలర్ 4 4 శారీస్ రెడీగా ఉంటాయి. గోల్డ్ జరీ బార్డర్ ట్రెడిషనల్ ఐటమ్ అండి. చాలా మంది అడుగుతున్నారు మనది గోల్డ్ జరీ బార్డర్ నేర్పిండి సార్, నేర్పిండి సార్ అని. అందుకని గోల్డ్ జరీ బార్డర్ కూడా నేర్పించామండి. ఇవి కలర్స్ చూడండి, ఇవన్నీ కలర్స్ ప్యాటర్న్ మనకు బల్క్ క్వాంటిటీలో కూడా ఉన్నాయండి. ఈ మోడల్ కలర్స్ బ్యూటిఫుల్ కలర్స్ అండి. చాలా క్లాస్ ఐటమ్, చాలా అఫీషియల్ ఐటమ్. చాలా కాలం తర్వాత గోల్డ్ జరీ బార్డర్ నేర్పించామండి. ఇవన్నీ కలర్స్ అండి. రన్నింగ్ బ్లౌజ్ ఉంటుందండి. వీటిలో మీకు కలర్స్ కావాలనుకుంటే ఈ మోడల్ స్క్రీన్ షాట్ చేసి నాకు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. నేను మీకు పిక్చర్ షేర్ చేస్తాను. మీరు పిక్చర్ షేర్ చేసిన తర్వాత మీరు బుక్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కలర్స్ అండి. చాలా క్లాస్ ఐటమ్ అండి. ఒకసారి ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఆల్ ఓవర్ శారీ ప్లెయిన్ ఉంటుందండి. 150 బార్డర్, గోల్డ్ బార్డర్ కింద వస్తుంది, పైన 50 బార్డర్ వస్తుంది. నెక్స్ట్ గోల్డ్ జరీ లైన్స్ పళ్ళు ఉంటుందండి. సింపుల్ కడ్డీ పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఇవన్నీ కలర్స్ అండి. వీటిలో వీటి కాస్ట్ బట్టికి 3150 రూపాయలండి. గ్యాప్ బార్డర్ అండి. శారీ మొత్తం బ్యూటిఫుల్ ప్లెయిన్ వస్తుంది, గ్యాప్ బార్డర్ వస్తుంది, పైన టెంపుల్ బార్డర్ వస్తుంది, చిన్న కింద అయినా 50 కడ్డీ బార్డర్ వస్తుంది, మధ్యలో గ్యాప్ ఉంటుంది. ఇది కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ స్టైల్ అండి. ఇందాక రన్నింగ్ కదా, ఇది కాంట్రాస్ట్ పళ్ళు స్టైల్. ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ అండి. రెండు గోల్డ్ ప్యాటర్న్స్ అండి. అది గోల్డ్ బార్డర్, ఇది గోల్డ్ బార్డర్. ఇవన్నీ కలర్స్ పెడుతున్నాను చూడండి. ఒక్కోటి మీకు ఓపెన్ వీడియోలో ఓపెన్ పిక్స్ చూపిస్తాను చూడండి. ఓపెన్ వీడియో శారీలో మీకు కావాలంటే అప్పుడు కూడా ఫోటో షేర్ చేస్తానండి. మీకు ఏదైనా నచ్చితే నాకు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ ఒక్క కలర్ పర్టికులర్గా కావాలన్నా మీకు ఫోటో షేర్ చేస్తాను. లేదనుకుంటే వీటిలో అన్ని కలర్స్ కావాలన్నా షేర్ చేస్తానండి. సేమ్ ఇవి కూడా యాజ్ యూజువల్ అండి. బల్క్ క్వాంటిటీలో ఉంటాయి మన దగ్గర అన్ని. ఇవన్నీ కలర్స్ చూడండి, బ్యూటిఫుల్ కలర్స్, కాంట్రాస్ట్ కలెక్షన్. అన్ని కల్నేత రంగులండి. కొన్ని శారీ కల్నేత వస్తాయి, కొన్ని బార్డర్ కల్నేత వస్తాయి అండి. ఇవి కల్నేత లేబుల్లో మన సూర్య స్పెషల్ అండి. చాలా బాగుంటాయి మన దగ్గర కల్నేత ఐటమ్. గోల్డ్ జరీ బార్డర్ ఎప్పటి నుంచి అడుగుతారు కాబట్టి శ్రావణ మాసం కోసం ఈ గోల్డ్ జరీ బార్డర్ కూడా తీసామండి. నేర్పించాం సపరేట్గా మనం లూమ్స్ పెట్టి. ఇవన్నీ కలర్స్ చూడండి, 30 కలర్స్ ఉన్నాయి మేడం మన దగ్గర. వీటిలో వీటి కాస్ట్ వచ్చేపాటికి 2000 రూపాయలండి. అన్ని కలర్స్ మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి. షాపుల వాళ్ళైనా బొట్టిక్ వాళ్ళైనా ఎవరైనా మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. మేము బల్క్ క్వాంటిటీలో సప్లై చేస్తాము. ఇవన్నీ కలర్స్ చూడండి, ఎక్సలెంట్ కలర్స్, బ్యూటిఫుల్ ఐటము. అన్నీ మీకు ఓపెన్ వీడియోలో ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. 2 వీడియోలకి బ్యాక్ మన ఓపెన్ వీడియోలు కూడా తీయండి అని అడిగారు, అందుకని ఈ వీడియో ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. అన్ని శారీస్ ఎక్సలెంట్గా ఉంటాయండి. మల్టిపుల్ కలర్స్, మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి. అన్ని కలనేత కాంబినేషన్స్ అండి. చూడండి, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ స్టైల్ అండి. శారీ మొత్తం ప్లేన్ వచ్చేస్తుంది, గ్యాప్ బోర్డర్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్. మోడల్ వస్తే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. 30 రంగులు ఉన్నాయండి. ప్రతి చీర 4 నుంచి 5 చీరలు ఉన్నాయండి మన దగ్గర. సేమ్ పీసు ఎన్ని కావాలన్నా మనం రెడీగా ఉంటాయండి మన సూర్య హ్యాండ్లూమ్స్లో. మన షాప్ వచ్చేవాడు మంగళగిరి Tenali Road లో కొత్త రామాలయం దగ్గర ఉంటుందండి. షాప్కి విజిట్ చేసే వాళ్ళు విజిట్ చేయొచ్చండి. ఎవరైనా అర్జెంట్ ఉందనుకుంటే 1-2 చీరలు మీరు వీడియో కాల్ చేసానని నేను కొంతమంది చూపిస్తానండి. రీసెంట్గా వీడియో కాల్లో కూడా బుక్ చేసుకుంటున్నారు. మనకు మంగళగిరిలో మాత్రమే ఉందండి బ్రాంచి, ఇంకెక్కడా లేదండి. మంగళగిరిలో మనం తయారు చేయించుకొని అమ్ముకుంటామండి, హోల్సేల్లో అమ్ముతామండి మన దగ్గర అన్ని. Surya Handlooms మంగళగిరి. నా పేరు దామర్ల లోకమణి కంటండి. మీకు కొరియర్ శారీ బుక్ చేసిన రెండు నుంచి ఆంధ్రప్రదేశ్ అయినా తెలంగాణ అయితే 2 or 3 డేస్లో వచ్చేస్తుందండి. అదర్ స్టేట్స్కి అయితే 5 days to 6 డేస్లో వచ్చేస్తుందండి. మీకు డిటిడిసి కొరియర్ వచ్చేస్తుందండి. విలేజ్లో అయితే ఇండియా పోస్టులు బుక్ చేస్తున్నామండి. ఎక్కడికైనా మీకు డోర్ డెలివరీ వచ్చేస్తాయండి. మీరు ప్రశాంతంగా ఉండొచ్చు, వస్తువు మీ ఇంటికి చక్కగా చేరిపోయిద్దండి. ఇవన్నీ కలర్స్ చూడండి, గ్యాప్ బార్డర్లో కలనేతలు ఒకదాన్ని మించిన కలనేతలు ఒకదాని ఉంటాయండి. ఇవన్నీ చూడండి, ఎన్ని కలర్స్ ఉన్నాయండి, అన్ని కలర్స్ ఉన్నాయి మన దగ్గర. అన్ని లూమ్స్ ఉన్నాయండి. అంతమంది వ్యూవర్స్ ఉన్నారు మన దగ్గర. నిపుణులైన పని వారితో మనం నేర్పిస్తామండి. కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా బాగుంటాయండి. ఇవన్నీ కలర్స్ చూడండి, ఒకదాన్ని మించిన కాంబినేషన్ ఒకటి. ఇవన్నీ కలర్స్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching video. Please like, share, subscribe Surya Handlooms Mangalagiri. అందరికీ నమస్కారం.